Roligunta Suri అనే సినిమా ఉంది కదా, దానికోసం మనం ఒక ప్రమోషన్ అయితే చేయబోతున్నాం. ఒకసారి సార్ని అయితే అడిగి తెలుస్తున్నాం. ఈయన విలన్ క్యారెక్టర్ చేశారు, బట్ ఈయనతో డిస్కస్ చేయడానికి రీజన్ ఏంటంటే local person and professionally is a doctor. ఎందుకు చేంజ్ అయ్యారు అండ్ లోకల్లో ఉండి మీరు అక్కడికి డెమో ఇచ్చి జాయిన్ అవ్వడానికి రీజన్ అంటే మీరు డబ్బులు కట్టి ఏమైనా సినిమా చేశారా?
అలా ఏం లేదండి, నాకు చిన్నప్పటి నుంచి సినిమా అంటే ఇష్టం.
ఈ సినిమాలో క్యారెక్టర్ అవ్వడానికి రీజన్ ఏంటి మీకు?
నేను 2019లో ఇక్కడ కార్తికేయ కాలేజీ కరస్పాండెంట్ గారు ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు. ఆ షార్ట్ ఫిల్మ్లో సముద్రం అనే షార్ట్ ఫిల్మ్ చేసాం. ఆ షార్ట్ ఫిల్మ్లో ఈ డైరెక్టర్ గారే కెమెరామెన్ కింద చేశారు. అప్పుడు చూసి బాగా చేసామని ఈ సినిమాలో తీసుకోవడం జరిగింది.
ఓకే, ఇప్పుడు ఈ మూవీలో మీ క్యారెక్టర్ ఏంటి?
ఈ మూవీలో నా క్యారెక్టర్ ఏంటంటే కాసుబాబు అనే క్యారెక్టరు హీరోకి ఆపోజిట్, ఒక ప్రెసిడెంట్ దగ్గర నేను అనుచరుణ్ణి, హీరోకి వ్యతిరేకంగా ఉంటాను.
ఓకే, సో మీరేమనుకున్నారు ఈ క్యారెక్టర్ చేసిన తర్వాత సినిమా అంతా ఎలా వచ్చింది మీరు చూసుంటారు కదా?
ఈ సినిమా మెయిన్ ఏంటంటే కాసుబాబు అనే క్యారెక్టర్ అంటే నాది విలన్ క్యారెక్టర్ తోటి మెయిన్ ముడిపడి ఉంది. హీరోని అన్ని విధాలుగా ఒక విలేజ్లో అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అనే దాని మీద ఒక వ్యక్తి అధికారిగా బలం కానీ అన్ని విధంగా ఉన్న బలం కానీ కింద తరం ఉన్న కింద స్థాయి వ్యక్తిని ఏ విధంగా ఇబ్బంది పెడతాడనేది ఈ సినిమా న్యాచురల్గా చేయడం జరిగింది. సినిమాలో కూడా అలా చూసి వచ్చేస్తాం అంతే.
సో ఫైనల్గా డైరెక్టర్ కోసం ఒక వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
డైరెక్టర్ గారు బాగా కష్టపడి తీశారు ఇది ఈ సినిమా. ఆ తర్వాత ఏంటంటే ఆ కుటుంబం, పల్లా అనిల్ గారు వాళ్ళ కుటుంబంలో ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు అన్నదమ్ములు అందరికీ సినిమా చేయాలనే తపన ఉంది. నాకు చాలా ఈ విలేజ్ ఇంతలో ఎలా ఉంటారా జనం, ఇంతకీ వీళ్ళకి ఎంత పిచ్చి ఆ సినిమా అంటేని, వీళ్ళకు ఐదుగురు కూడా నాకులాంటి దొరికారు, నేను ఆరువాడిని అవుతానని ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ అనిల్ పల్లా అనిల్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ అవకాశం కార్తీక్ కాలేజీ గోవింద్ గారి ద్వారా వచ్చింది, ఆయనకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా నాకు బాగా సపోర్ట్ చేసి ఈ సినిమాలో హీరో నాగార్జున గారు చాలా బాగా న్యాచురల్గా చేశారు, చాలా కసిగా కష్టపడ్డారు. ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సినిమా భారీ హిట్ అవుతుంది. చిన్న సినిమా అయినా అనే ఎక్కడ మీకు అనిపించదు, ఒక భారీ బడ్జెట్తో తీసిన సినిమా ఈ roligunta suri. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చూసి మా సినిమాని సపోర్ట్ చేసి చిన్న సినిమాని పెద్ద సినిమాగా చేస్తారని ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లాస్ట్ క్వశ్చన్, ప్రొడ్యూసర్ ఎవరు దీనికి?
ఈ సినిమాకి ప్రొడ్యూసర్ పల్లా చాందిని గారు, ఆయనే దగ్గర, ఆవిడే దగ్గర నుండి చూసుకున్నారు.
అంత ముందు ఏమైనా ప్రొడ్యూస్ చేస్తారు? ఇదే ఫస్ట్ సినిమా?
ఇదే ఫస్ట్ టైం.
అది మీ రిలేటివ్సా లేకపోతే తన బయట నుంచి వచ్చిన ప్రొడ్యూసరా?
లేదు లేదు, బయట వ్యక్తులు.
Okay, thank you.